అందరికీ welcome to our channel. ఈరోజు వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే చేద్దామండి. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. లో కార్బోహైడ్రేట్స్ అండి, హై ప్రోటీన్. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి beans, cabbage, capsicum, sweet corn, spring onions, potato, carrot add చేసేసుకోండి మంచిగా. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుని, నా దగ్గర అయితే ఉన్నాయి, ఇలా వేసేసుకొని మంచిగా కలిపెట్టేసుకొని కొంచెం సైంధవ లవణం అనేది యాడ్ చేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మగ్గబెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి ముక్క ఉడికిందో లేదో. ఈ లోపల ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసి ఇంకో వన్ మినిట్ పాటు మూత పెట్టి మగ్గబెట్టుకోండి. ఇప్పుడైతే మంచిగా కలిపెట్టేసుకొని ముక్క చెక్ చేసుకుందాం. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు రైస్, మిరియాల పొడి, సైంధవ లవణం, ఫ్రైడ్ రైస్ మసాలా, సోయా సాస్ వేసుకొని మంచిగా కలిపెట్టేసుకోండి. అంతే, పైన కొత్తిమీర చల్లుకుంటే ఎంతో యమ్మీ అండ్ టేస్టీగా ఉండే ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండిద్దండి. దీని ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెళ్ళి చూడండి. ఒక లైక్ చేయండి. Bye bye.